వాడు ఉల్టా పల్టా మాట్లాడుతున్నా, ఉల్టా పల్టా మాట్లాడుతుండు.
నేను చేపించి నేను కూడా కొడతా మళ్ళా. నేను కూడా చేపించి కొడతా అంటున్నా.
నాకు వేపియాల్సిన అవసరం లేదు అన్న, మా బండి చేపించాల్సిన అవసరం లేదు.
నువ్వు ఎందుకు కొడతావు? చేయటో పెడతావు.
ఎవరు ఆయన ఎట్లా కొడతాడన్న?
నువ్వు ఎట్లా కొడతావు?
ఆయన ఎట్లా కొడతాడు? ఆయన ఎట్లా కొడతాడు?
నేను లైట్ తీసుకున్నా ఎందుకంటే తప్పు అన్నాక ప్రతి ఒక్కళ్ళతో అయితే నువ్వు ఇట్లా నువ్వు కొడతా గిడతా అంటే
ఏమన్నా తీసుకున్న తలిగినప్పుడు అయినా సారీ అన్న తప్పైందంటే సైలెంట్ ఊరుకుంటామన్నా.
సారీ చెప్పలేదా?
ఉల్టా పల్టా మాట్లాడుతుండు.
సారీ చెప్పలేదా?
ఉల్టా మాట్లాడుతుండు.
సారీ చెప్పలేనా? అరే అన్న,
అరే బండి అన్నాక నేర్చుకుంటారు రా, అది ఆఫ్ రోడ్ బండి.
నేర్చుకునేటోడు బండి లేపి నడుచుకోవద్దు.
నీ బండికి
బండి తీసుకొని పోతామన్నా, బండి తీసుకొని పోతామన్నా, బండి తీసుకొని పోతాం మేము.
బండి తీసుకోతామన్నా, బండి తీసుకో, బండి తీసుకో, జరగనా జరుగు, బండి జరగనా జరుగు, బండి బండి
జరగనా అన్న? ఏందన్నా ఏందన్నా?
Welcome back to Pareshan Babbu 07. సరే వీడైతే ఏంటంటే ఓవర్ మరి మన టీంకి వచ్చాడు కాకా అనమాట.
నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు
మన చూసినారా తమ్ముడు, మీ వాళ్ళని కూడా కొనేసినాం అనమాట మనము.
కొనేస్తాం అట్లా
సో ఈరోజు ఏం చేస్తున్నా అంటే నేనైతే కార్ని గుద్దేసిన అనమాట నా బండితోని.
మెంటల్ ప్రాంక్ కదా.
సో బండి గుంజేసుకోరు, నన్ను పక్క పక్క కొట్టి ఇక రక్తం రక్తం చేసిర్రు అనుకోర్రి.
బండి గుంజుకుర్రు, అంటే కొట్టిపోయిన వాళ్ళకే కాదు, మాకు కూడా వచ్చు. మాకు కూడా ఉన్నాయి పెద్ద పెద్ద బ్రెయిన్ ఉంది మా ఇంట్లో, ఒక పెద్ద బ్రెయిన్ ఉంది.
ఏది చిన్నదేమో అని దిమాగ్ చాలా పెద్దదన్నమాట, చాలా.
చాలా పెద్ద, ఇప్పుడు మ్యాటర్
లాగ్ అయిపోతుంది చాలా. ఏం చేద్దామంటే మీరు వచ్చారు, మీరు వచ్చారు, మీరు ఆప్ లోగో కమ్.
ఇంతమంది వచ్చినారు. ఇప్పుడు చూసినట్టయితే ఈ కార్ వాళ్ళది, Babbu ఇట్లా వస్తుండు, Babbu గుద్దిండు, మీరు మమ్మల్ని కొట్టిర్రు,
నిజంగా కొట్టొద్దన్న ఈ కార్ వాళ్ళది. నేను వస్తున్నా, గుద్దినా, పక్క పక్క కొట్టి బండి గుంజుకురు. imrananna నేను ఇంటికి పోయి పట్టుకొచ్చిన, నన్ను కూడా కొట్టిర్రు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
నవ్వి అన్నకి డౌట్ తెప్పియొద్దు.
డౌట్ వచ్చిందంటే
అన్న ముంగడ కావాలంటే నన్ను కొట్టుర్రి. బండి బండి ఎందుకు గుంజుకురంటే మా కార్ని గుద్దురు అయి చేపియానంటే మీరు చేపించి, ఇగో మీరు చేపించినా కూడా బండి ఇయ్యం మేము.
బాగా కొట్టుర్రి. మీరు ఏదో పని మీద పోతుర్రు, అది ఈ రోజు పని క్యాన్సిల్ అయింది మీకు. ఇక మీరు నిజంగానే అయింది అనుకోరు మీరు అట్లా.
డన్. రైట్. సో ఇప్పుడైతే మనం అయితే అడిగి పోదాము.
మేము పోతాము, మీరు రాగానే అన్న
అన్న సరే
అయిపోయిందన్న. ఆడ కొట్టిరిని అన్నాడు అన్నా అన్నా అన్న బాబు సినిమా పనులలో ఉండి ఏమో తెలియదు.
చేయలేసిరు బండి గురించి వీడియో గీడియో ఏం లేదన్న, వీడియో కూడా పెట్టనిస్తలేరు అన్న.
బండి గుంజుకురానా?
నిజంగానే అయింది కదా కళ్యాణపం దగ్గర టర్నింగ్ ఉంటుందా, మనం షూట్ చేసి వచ్చేటప్పుడు ఇది ఇట్లా పోతుండే వాళ్ళు ఏదో చూసిరు, స్క్రాచ్ చిన్నగా పడ్డది, షో పెద్దగా చేస్తారు
ఏమో వాళ్ళే గుద్దిరానా, వాళ్ళే గుద్ది కొట్టిరు.
కొట్టిరా
కొట్టిరు బండి కూడా గుంజుకోరు.
అన్న.
ఏమో 6 మంది ఉన్నారు.
ఇప్పుడు ఇది ప్రాంకింగ్ కాదన్న, వీడియో కూడా పెట్టలే మేము, చూసుకో వీడియో ఏడా లేదు. ఇంకోటి ఏంటంటే ఆడ కూడా వాళ్ళు వీడియో పెట్టనిస్తలేరు. నీకు చూపిద్దామన్నాను కూడా వీడియో ఇట్లా ఫోన్ తీస్తే ఫోన్ పెట్టరు కింద అంటారు.
ఫోన్లు తీయనిస్తారు.
ఇంకెన్ని చేస్తారా ఇట్లా ఫోన్ పెట్టిన ఆడ కళ్యాణపం
ఏడ ఊర్రా
ఏమో అన్న, ఏమో తెలియదు.
దగ్గర నా ఏడుకో బయట వాళ్ళు బయటకు పోతారు,
బండి గుంజుకురా.
బయట వాళ్ళు బండి గుంజుకురు.
బండి గుంజేసుకొని పెట్టుకోరు
బండి ఎందుకు గుంజుకుంటారా?
5 మంది ఉన్నారు, 5-6 మంది ఉన్నారు.
వాళ్ళ అయ్యదా ఏంది? బండి ఎందుకు గుంజుకుంటారు?
ఇస్తలేరా నాళ్ళు?
తప్పు నీదా అన్న?
అరే వాళ్ళదే అన్న, వాళ్ళొచ్చి గుద్దిరు. నాకు గల్లకాడ టర్నింగ్ టర్నింగ్
వాళ్ళు వచ్చి గుద్ది నిన్ను కొట్టి నీ బండే గుంజుకోరా?
నీ ఇగో తప్పు నీది ఉంటే నీది ఉందని చెప్పు.
అన్న లే అన్న, వీళ్ళు ఉన్నారు కదా అన్న
దాన్ని బట్టి మాట్లాడు.
అన్న చిన్న స్క్రాచ్ అన్న 500 కాదు కదా 100 రూపాయలు కూడా పోయే స్క్రాచ్, దానికి ఇంత పెద్ద చేసిరు.
టర్నింగ్
అరే కరెక్ట్ చూసి వెళ్ళిపోతా అన్నది.
వెళ్ళిపోతే కరెక్ట్ చూడుస్తారు, దానికి ఇంత పెద్ద షో చేస్తారు.
ఫోన్లో వచ్చిన ఏడో ఏడో కుదిరి ఫోన్లో వస్తున్నాయి
కళ్యాణపం దగ్గర
దానా. వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు.
బండి వాళ్ళు పెద్ద మాటలు మాట్లాడుతారు
ఓ నువ్వు పిలుచుకుంటావు పిలుచుకో బండి ఏమన్నా అంటారు.
పోయిరా పోయి ఏమన్నా ఉంటే నాకు ఫోన్
5-6 మంది ఉన్నారు నాళ్ళు, 5-6 మంది ఉన్నారు.
5-6 మంది ఉన్నారు.
అయితే ఏంద్రా అది అమ్ముతారా ఏంది?
అది కాదన్నా,
వాళ్ళు ఇస్తలేరా బండి?
అట్లనే చేస్తారు వాళ్ళు, బండి ఇస్తలేరు.
షో చేస్తున్నారు వాళ్ళు. బండికి ఏం కాదు, అలా బండికి జస్ట్ అట్లా తాకింది అంతే.
ఏం షో
ఇగో వాడు
మేము వీడియో పెడుతుంటే వీడియో అని పెడుతున్నారు, దింపని వీడియో ఫోన్ ఏం గుంజుకుంటుర్రు, ఫోన్ గుంజుకుంటుర్రు.
ఈయనని కొట్టిరు, నన్ను కొట్టిరు.
నడు
రానా నడనా అవసరం
మరి ఓవర్ వచ్చినా అయినా అని చెప్తున్నారు.
రానా
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
ఓవర్ వచ్చినా అయినా ఎవరన్నా తీసుకుంటున్నారు.
కావాలని చేస్తున్నా లేదో
ఆ నీళ్ళు తీసుకురా. బండి ఉంది.
కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.
ఏమైంది ఏమైంది ఏమైంది?
కెమెరా ఎందుకు పెడుతున్నా?
ఏమైంది?
ఇవాడు బండిని గుద్దేసిండు.
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
మీరు ఎవరన్నా?
మళ్ళా గుద్దుతే చెప్పాలా ఎవరికైనా?
కొత్తగా ఏం చేస్తారన్న? ఎంత ఉండన్నా పోరోడు,
అరే ఎంత ఉందని ఎందుకు లేవు, ఇది ఏమైనా ఉండని నువ్వు ఎందుకు గుద్దుతావు?
ఎవరన్నా మీరు?
వాళ్ళు అన్నాను నేను, వాళ్ళు అన్నాను నేను.
నీకేం సంబంధం అన్న ఇంతకి? వాళ్ళ అన్నం అయితే బండి రోడ్ల మీద పంపించేస్తావా అన్న?
అన్న అయితే బండిస్తావా బుడ్డ పొరాలకు బండిస్తావా అన్న?
నువ్వు పిల్లలకి ఇవ్వకపోతే ఓనికి ఇస్తారు?
ఆడా ఆడా చూడన్నా క్యారెట్
చూడన్న, బండితో కాల్ని గుద్దేసిండు వాడు.
గుద్దుతే చెప్పాలా? కొడతారు ఎందుకు? కొడితే వచ్చేస్తుందా?
ఉల్టా పల్టా మాట్లాడుతున్నా, ఉల్టా పల్టా మాట్లాడుతుండు.
నేను చేపించి నేను కూడా కొడతా మళ్ళా. నేను కూడా చేపించి కొడతా అంటున్నా.
నాకు చేయాల్సిన అవసరం లేదు అన్న, మా బండి చేయాల్సిన
ఈయననా
నువ్వు ఎందుకు కొడతావు?
అవసరం లేదు.
చేయటో పెడతావు.
ఎట్లా కొడతావా అని ఎట్లా కొడతావు?
ఎవరు ఆయన ఎట్లా కొడతాడన్న? ఆయన ఎట్లా కొడతాడు? ఆయన ఎట్లా కొడతాడు?
చేస్తాను
అన్న ఎంత
ఆలోచి గుద్దిరు,
లైసెన్స్ ఉంది దానికి, లైసెన్స్ ఉంది దానికి,
లైసెన్స్ ఉంటుంది ఉండదు ఏమైనా ఉంటే మాట్లాడాలంటే
అరే అన్నా చిన్న గీత పడ్డది
లైసెన్స్ అయితే బరాబర్ అంటామన్నా,
ఫోన్ చేసి
కాదు, ఎంత పెద్ద పడ్డది చూడు గీత.
ఎవరు?
నువ్వు కొట్టని
నా బండిని గుద్దినన్నా. నువ్వు అంటే నా బండిని గుద్దినన్నా మీ వాడు.
నువ్వు చెప్పాలా? మేము చేపించిస్తాం.
అరే ఉల్టా పల్టా మాట్లాడుతున్నాడు, ఇంతున్నాడు, ఇంతుండు ఉల్టా పల్టా మాట్లాడుతున్నాడు ఇంతుండి.
ఏం తిడుతున్నావు ఇప్పుడు? ఇగో మనిషి అన్నప్పుడు ఎప్పుడైనా యాక్సిడెంట్లు అవుతాయి. నువ్వు కొడతావు ఎందుకు?
అన్న తప్పైనప్పుడు ఒప్పుకోవాలి, ఉల్టా మాట్లాడొద్దు.
ఉల్టా
అడగాలి, అడుగు. ఉల్టా మాట్లాడాలి.
ఉల్టానే మాట్లాడలేదన్నా, మాట్లాడలేదన్నా.
వాడు ఏమనలేదన్నా, వాడు ఏమనలేదన్నా.
ఏమన్నా ఉంటే మాకు చెప్పాలా?
నువ్వు గీత ఎంత పెద్ద పడ్డదో గీత చూడు ఫస్ట్, ఎంత గీత పడ్డదో చూడు.
అన్న చూడు నువ్వు ఫస్ట్. ఎంత గీత పడితేందన్నా, ఎంత గీత పడితేంది?
అది ఏందన్నా
కొత్త కారు.
ఎల్లుండి షాప్ ఓపెనింగ్ ఉందన్న. ఎల్లుండి షాప్ ఓపెనింగ్ ఉంది.
ఉల్టా మాట్లాడేటోనైతే ఈడికైనా ఫోన్ చేస్తుండే, కొట్టి ఎలా కొట్టిరన్న. అందుకే
మాట్లాడినావు.
మాట్లాడుతున్నా.
మాట చెప్తే ఎప్పుడైనా తప్పు అన్నాక జరుగుతూనే ఉంటుంది.
అన్నా తప్పు అవుతుంది అన్న.
గిట్టుడు పెట్టిన అంటే ఈడ ఊరు ఊరుకోరు.
తప్పైనప్పుడు అన్న సారీ అన్న అయిపోయిందంటే ఎవరైనా సైలెంట్ అయిపోతారన్నా.
ఇంట్లో మళ్ళీ ఎవరైనా మీరు తినిపిస్తారా తాపిస్తారా? మీరు ఎందుకు కొడుతారు?
గుద్దినప్పుడు ఎట్లా మాట్లాడాలన్నా?
మీరు కూడా ఎవరికైనా గుద్దుతారు, వాళ్ళు కూడా మీరు దిగి అరే అవుతుందిరా బాబు, తప్పన్నాక అవుతుంది.
గుద్దలేమన్నా? ఎట్లా అవుతుందన్నా?
ఏమన్నా దేవుడు ఆ గుద్దనని మాట ఏంటి?
అసలు లైసెన్స్ లేదా? లైసెన్స్ ఉందా?
కూడా గీత
దీని కొట్లాటనా?
ఉన్న దాంట్లో ఆ పెద్ద కారు మాకు
షాప్ ఓపెనింగ్ ఉంది మాది, షాప్ ఓపెనింగ్
పెద్ద కారు అది. చిన్న గీత కూడా మాకు మస్తు కష్టమవుతది.
అర్థమైందా?
వాడు ఉల్టా మాట్లాడితే ఎట్లా అన్నా? ఆడు చిన్నోడా పెద్దోడా మాట్లాడి?
నా పెద్ద బండి 20 లక్షల బండికి ఒక ఆటో అయినా గుద్దుతే నేను ఒక మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే సోమత లేదు అని చెప్పి నేను లైట్ తీసుకున్నా.
ఉందన్నా, నువ్వు ఊరుకుంటావు.
ఎందుకంటే తప్పు అన్నాక ప్రతి ఒక్కళ్ళతో అయితే నువ్వు ఇట్లా నువ్వు కొడతావు,
తగిలినప్పుడు అయినా తప్పైందంటే సైలెంట్ ఊరుకుంటాం.
సారీ చెప్పలేదా?
సారీ చెప్పలే, సారీ చెప్పలే అన్న, ఉల్టా మాట్లాడుతుండు.
అరే అన్న,
నేను మీరు కొట్టే అధికారం మీకు ఎవరికి లేదు.
అదిగా అన్న.
మీరు ఏమైనా ఉంటే పేరెంట్స్కి చెప్పాలా?
లేదంటే మా బండి గుద్దితే మేము ఎట్లా ఊరుకుంటామన్నా?
అదే అన్న, అయ్యో, మాది ఇప్పుడు షాప్ ఓపెన్ చేస్తున్నాం అన్న.
ఇప్పుడు వచ్చినా కదా
మేము షాప్ కోసం అని చెప్పి అన్ని ముహూర్తం తీసుకొని అన్ని కారు వాషింగ్ చేయించుకొని వెళ్తున్నాం. వెళ్తుంటే ఇది ఒకటి మాకు దరిద్రం అన్న.
పొద్దున పొద్దున దరిద్రం అయిపోయింది మొత్తం మాకు.
మాట్లాడలేదు.
ఏమైందని అడిగిండు. ఏమైంది అనగానే కొట్టేస్తుర్రు దాన్ని.
అన్న ఏమైంది అనలేదు, తలుగుతుంది బరాబర్ తలుగుతుంది, బండి అన్నాక తలుగుతుంది.
వాడు ఏమనలే, ఏమైంది అని అన్నాడు కదా.
బండి అన్నాక బరాబర్
తాకుతది భయ్, బరాబర్ తాకుతది బండి అన్నప్పుడు.
అట్లా కాదన్న, బండి ఆ నుంచి లేపుకుంటూ వస్తుంది మొత్తం. లేపుకుంటూ వచ్చేస్తుంది.
లేపిండు,
అన్నా, మాకు అబద్ధం ఆడనీకి రాదు.
లేపిండు, చూసినాం మేము, లేపిండు.
లేపి ల్యాండ్ అయినాక తలిగింది, లేపి ల్యాండ్ అయి టర్నింగ్ తిరుగుతుంటే తలిగింది అది.
మన ఇష్టం వచ్చినట్టు.
అవునా, గుద్దినోడు కూడా గుద్దినని చెప్పాలి కానీ గుద్దేసి వెళ్ళిపోతాడా?
ఎందుకు వద్దన్నావు మరి? మీ తప్పు, మా తప్పు. వీడియో పెడితే
వీడియో కాదు, వీడియో ఎట్లా పెడతావు అన్న నువ్వు?
తప్పు లేనప్పుడు వీడియో
గుద్దేటప్పుడు వీడియో పెట్టి గుద్దేటప్పుడు వీడియో పెట్టి గుద్దినావా?
మరి అప్పుడు అదంతా జరిగినప్పుడు వీడియో తీస్తే మరి మాకు కూడా తెలుస్తుంది కదా. నీ నోటికి వచ్చింది నువ్వు చెప్పుకుంటా పోతే మరి ఎవడు నమ్ముతాడు?
గుద్దేటప్పుడు వీడియో పెట్టుకొని గుద్దిండు అన్న.
అరే వీడియో పెడితే
గుద్దిన వీడియో లేదు
గుద్దేటప్పుడు ఎవడు వీడియోలు పెట్టుకొని వచ్చి నేను గుద్దుతున్నా, నేను వచ్చి కార్ని గుద్దుతా అని వీడియో తీస్తాడా ఎవడన్నా?
ఒక మాట అన్న, గుద్దినాక సారీ అన్న తలిగిందంటే అయిపోతుంది కదా.
సారీ.
ఎప్పుడో ఉల్టా మాట్లాడిన తర్వాత ఎప్పుడో సారీ. ఉల్టా మాట్లాడిన
అరే అన్న ఫస్ట్ ఏమైందని అడిగిండు అన్న అంతే.
వాడు అవతలోడు మాట్లాడంటే ఉల్టా ఏం మాట్లాడాడు?
నేను కొట్టినా అయిపోయింది. మీకు ఏం చెప్పాలో నేను చెప్పిస్తా.
మాకేం చెప్పావు?
బండి
బండి తీసుకొని
తీసుకుపోతాం
పక్కలు బొక్కలు ఇరగొట్టేస్తా.
అట్లనే సరే అన్న, బండి తీసుకుపోతాం, బండి తీసుకుపోతాం అన్న.
ఏడు దాకైతే ఆడ దాకా
తీసుకోపోతాం బండి
బండి ఎట్లా తీసుకోతాను? బండితో ఏం అవసరం నీకు? బండితో ఏం అవసరం? మళ్ళీ నీ కారు మళ్ళీ మేము కారు తీసుకొని పోతాం.
ఎట్లయితే బండి
అరే మీరు పిచ్చోళ్ళే రా ఏందిరా భయ్?
మీరు అంటే పైసలు నేను మీరు పిచ్చోళ్ళ అన్న?
ఎవరు?
పైసలు నేను మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా?
మాట్లాడుతున్నావు?
పైసలు నేను మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా అన్న?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? గుద్దిండి మీ వాడు, నాకు ఇంత లేడానికి ఏజ్ లేదు, లైసెన్స్ లేదు అని బండి ఇచ్చి నడుపుతావు అన్న. రోడ్డు
ఏయ్
ఓరోడు బండి మీద అంటే ఓరోడు వీలు కొట్టొచ్చా?
సరే నీకు రోడ్ మీద గుద్దిండా?
ఓరోడు పోయి ఒక మనిషిని గుర్తు ఏం కాదా?
రోడ్ మీద గుద్దిండా?
ఓరోడు పోయి మనిషిని గుర్తు ఏం కాదా?
రోడ్ మీద గుద్దిండా?
వాడు పోయి మనిషిని గుర్తు ఏం కాదా?
రోడ్డు మీద కాదన్న, ఇప్పుడు మా కారు గుద్దిండు
రోడ్ మీద గుద్దిండా? రోడ్ మీద గుద్దితే మీరు అడగాల.
ఓరోడు మనిషిని గుర్తే కాదా? ఇది రోడ్డు కాదా అంటే మెయిన్ రోడ్ అయితే
అన్న. ఇప్పుడు మా పని ఆగిపోయింది అన్న, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
గల్లీరా ఇది, గల్లీ ఇది, గల్లీ ఇది, గల్లీ.
అవ్వ అన్న, గల్లీలో మనుషులు తిరగరా? గల్లీలో మనుషులు తిరగరా?
అరే బండి అన్నాక నేర్చుకుంటారు రా, అది ఆఫ్ రోడ్ బండి.
అయితే ఎట్లా నేర్చుకుంటావు అలా
నేర్చుకునేటోడు బండి లేపి నడుచుకోవద్దు.
నీ బండికి ఇప్పుడు
నేర్చుకుంటా. మస్తు మాట్లాడేసిండు.
బండి తీసుకొని పోతామన్నా, బండి
బండి తీసుకోతామన్నా,
అట్లా ఎట్లా తీసుకొని పోతావు?
తీసుకొని పోతామన్నా, బండి తీసుకొని పోతాం మేము.
బండి తీసుకోతామన్నా, బండి తీసుకోతాం.
బండి బరాబర్
కారు వెళ్తుందా ఇడికించి?
చూద్దామన్న, ఎట్లా వాళ్ళ కొడతావు, ఎట్లా వాళ్ళ కొడతావు చూస్తా, ఎట్లా వాళ్ళ కొడతావు చూస్తా, ఎట్లా వాళ్ళ కొడతావు చూస్తా నేను కూడా.
చెయ్యి మీరు చెయ్యందుకు
So welcome your catastrophe. I'm calling the shots, I've only been strictly blood and manslaughter. Whoa, does ever
నువ్వేందా ఇందాక ఎక్కువ మాట్లాడినావు? ఏంది ఎక్కువ మాట్లాడినావు?
ఎందుకు ఎక్కువ మాట్లాడుతావు అన్నా?
అప్పటి నుంచి ఇందాక బతలాడినావు కదా అన్న బండి అని, అన్న బండి అని బతలాడినావు నువ్వు.
కొడతా రే, మీకు అర్థమవుతుందారా?
తప్పులేదు కాబట్టి
అన్న బండి అని బతలాడినావు, ఇప్పుడు ఉల్టా మాట్లాడుతున్నావు.
ఉల్టా అంటే ఏందన్నా మరి ఏం కొట్లాడతారు?
నడు.
చేపించుకొని బండి తీసుకొని పోతాం బరాబర్, బండి బరాబర్ తీసుకొని పోతాం.
బండి తీసుకొని పోతాం మేము, బండి తీసుకోతామన్నా, బండి తీసుకోతాం,
తీస్తురా మీరు?
బరాబర్ తీసుకొని పోతాం, బరాబర్ తీసుకొని పోతాం.
బండి తీసుకోతాం, బండి తీసుకోతాం, బండి తీసుకోతాం, బండి తీసుకోతాం.
బండి మీద ఎవరు చేయొద్దు.
దిగు, బండి మీకెళ్ళి దిగు, బండి మీకెళ్ళి దిగు, బండి తీసుకో,
ఏయ్ బండి ఎందుకు ముడతావు?
ఎట్లా తీసుకుంటావు బాయ్?
బండి ఎట్లా ముడతావు?
తీసుకోతాం, బండి తీసుకో. జరగనా జరుగు, బండి జరగనా జరుగు, బండి బండి తీసే జరుగు.
బండి వాడికి రావద్దు ఒకటి.
జరగనా అన్న? ఏందన్నా ఏందన్నా?
జరుగు, ఎవరి మీదకి వస్తారు?
ఇట్లా కొడుతున్నావు, ఇట్లా కొడుతున్నావు వచ్చి నువ్వెవరి మీదకి?
ఎవరి మీదకి వస్తారు?
అరే కార్ గుంజేసుకోనా?
నువ్వెవరిని? గుద్దింది మీ వాడు, నువ్వెవరి
గలీజ్ అయిపోతుంది ఇక్కడ.
బండి గుద్దింది మీ వాళ్ళనా?
మీదకి? గుద్దింది మీ వాడు, గుద్దింది మీ వాడు.
బండి ఎందుకు ముడతావా?
కార్ తాళం తీసుకో.
ఎవరు ఎట్లా తీసుకుంటావు కంటాలము?
చలో, ఏం చేస్తారో ఏం చేస్తారు చేసుకోరు.
అట్లా ఎట్లా తీసుకుంటావు అన్న కంటాలం?
ఇయర్ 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 ఇయర్.
నా తాళం
తప్పు చేసింది మీ వాడు, తప్పు చేసింది మీ వాడు.
బండి తీసుకో,
కొట్టినావు కదా నేను,
ఎవరు?
ఇప్పుడు తీసుకో బండి.
నువ్వు కొట్టలే.
బరాబర్ కొడతా.
ఏ చేతులేకు, అర్థమైందా?
మా ముంగడ చేస్తావు నువ్వు వాని మీద?
ఓపిక పడుతున్నా, ఓపిక పడుతున్నా.
మీరు ఎట్లా లేపుతారు చేతిలో?
మళ్ళీ ఎందుకురా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గుద్దినోడు మీకు నేను లేపినా, మీరు ఎందుకు లేపుతారు?
పోరోళ్ళు ఉన్నప్పుడు లేపలేను.
ఏం చేస్తారు రా? వాడు నా తమ్ముడు అవుతాడు రా.
నువ్వు వాడిని కొడితే మేము చూసుకుంటాం, పిచ్చోళ్ళమా?
అంటే మీ తమ్ముడైతే ఎవరినంటే ఆయన గుద్దొచ్చా?
గుద్దిండా నీకు గుద్దిండా?
తమ్ముడైతే గుద్దొచ్చా?
మీకేమని చేసిండు?
గుద్దిండు,
నీకు దెబ్బలు
గుద్దిండు కదా
గుద్దిండు.
తాకినా, నీకు దెబ్బలు తాకినా.
అన్న, మా పని ఆగిపోయిందన్న ఇప్పుడు.
మా పని ఆగిపోయింది. మేము షాప్ ఓపెనింగ్ ఉంది, స్టాక్ పోయినాం, పోదామని రెడీ చేసుకున్నాం.
దరిద్రానికి దరిద్రుడు
దరిద్రం తగిలింది ఇప్పుడు మాకు.
దరిద్రులు
ఆయన ముందరలో ఉన్న దరిద్రుడు
మాట్లాడు,
మాట్లాడు.
దరిద్రుడు కాబట్టి పొద్దు
మళ్ళీ అదే మాట్లాడుతున్నావు. మంచిగా మాట్లాడమని అర్థమైతలే.
బరాబర్ మాట్లాడతా. నా పనిని గుద్ది నాకు బాధ అవుతుంది.
మాట్లాడు.
సరే ఇగో నేను ఏమంటున్నా, ఇగో ఉట్టిగానే అది ఒక్కడు పోయి ఒక్కటైతే ఒక్క పడుతున్నా.
నాకు బాధ అవుతుంది.
నాకు ఫుల్ బీపీ ఉంది ముందే. నేను ఏమంటున్నా, అది ఏమైంది?
బీపీ అందరికి ఉంటుంది అన్న, హెల్త్ ఇష్యూస్ అందరికి ఉంటాయి.
చేపిచ్చి ఇస్తా అంటున్నా.
బండి కావాలి, బండి తీసుకొని పోతాం మేము.
బండి వేసుకోతాం.
నువ్వు బండి తీసుకో, కారు ఎట్లా ఎంత చూస్తాం మేము.
బండి వేసుకొని పోతాం మనం.
కార్ తాళం కార్ తాళం అన్న.
కార్ తాళం అన్న.
రెండు తీసుకోతా బరాబర్.
అరే కాదు, గుద్దినోడు గుద్దక ఉల్టా సీదా మాట మాట్లాడుతుండు. మస్తు మాట్లాడేసిండు ఆయన. అవునా, మస్తు మాట్లాడేసిండు మళ్ళా.
లేనప్పుడు బట్లాడి ఇద్దరు. అన్న సారీ అన్న అని బట్లాడినోళ్ళు ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు.
నువ్వే చెప్తున్నావు కదా.
మీరెట్లా
రెండు రెండు మాటలు మాట్లాడుతున్నావు.
బరాబర్ మాట్లాడతా.
ఫస్ట్ ఉల్టా మాట్లాడిండు.
ఉల్టా సీదా మాట్లాడారు. గుద్దినోడు సారీ చెప్పక వెళ్ళిపోతాడు.
ఏందన్నా నీదేంది?
మాటలు మాటలు మెల్లగా, ఆవాజ్ కమ్ చేయి. ఆవాజ్ తక్కువ చేయి. ఈడానా అయ్యో
బండితో కానీ గుద్దిండు. బండితో కానీ గుద్దిండు.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
అసలు ఏమైందా నీకు? ఏమైందో తెలియదు. ఉట్టిగానే వచ్చి గరం అవుతున్నావు.
ఏయ్,
ఆడొచ్చి మా బండిని గుద్దావా? ఆడ మా బండిని గుద్దొచ్చా? ఇంతున్నాడు అంటే మీ లోకల్ అని చెప్పి మోతవారా అన్న? మీ లోకల్ అని చెప్పి మోతవారా అన్న? లోకల్ అని చెప్పి బండ్లు ఉన్నాయని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు ఆడతారా అన్న?
మస్తు అయిపోయింది.
కాయకి నయమాలు.
అచ్చా, కార్కు లగాయ్ తో ఖామోష్
అంటే ఏమన్నా అన్న,
బండి కావాలంటే బండి చేపిస్తాం, ముందు ఇటుకెళ్ళి వెళ్ళిపోండి.
బండి చెప్పాను.
ఎవడరా కొట్టింది ఇక్కడ?
నేనే కొట్టినా.
ఎందుకు కొట్టు? చెయ్యరా? చెయ్యరా?
అంటే
ఏ మీడియా బే?
అరే నీకు కొట్టిదాన్ని నేనే ఫోన్ చేసినారా?
ఇక్కడ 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 వీడియో తీస్తున్నావు ఇక్కడ. నాకెందుకు ఫోన్ చేసిర్రా?
కొట్టిదాన్ని ఫోన్ చేసినాం.
నాకెందుకు ఫోన్ చేసిర్రా మళ్ళా? గరాను ఏం టైం పాస్ చేస్తున్నావు అబే? ఏయ్!
మీ అన్కి తెలుసు, శశాంక్ తెలుసు.
చేసిర్రా?
నాకు కానీ నించోమన్నారన్న. ఎవరన్నా?
అరే ఎందుకురా ఉట్టిగానే? అరే మజా నేను అవసరమారా?
ఎంత ఇంపార్టెంట్ పని ఉందో తెలుసా ఆడ ఇప్పుడు?
అన్నాళ్ళు మనోళ్ళే అన్నాళ్ళు. అన్నా చెప్పురా జర.
దెబ్బలు పడ్డాయి కదరా వాళ్ళకి.
అరే మనోళ్ళే అన్నాళ్ళు.
అరే రేపురా, రేపటి రోజు ఇట్లా అయితే నేనే ఫోన్ చేసిన రమేష్ అన్నకు. మీరు ఉట్టి ఉట్టిగా మజాక్ మజాక్లా సీరియస్ అయిపోతుందిరా.
నువ్వు చేయలేదా అన్న మొన్న మజాక్ మజాక్? అన్నా, మీరు చేస్తారేమో అది, మేము చేస్తారేమో కోపమా అన్న.
అరే మేము మీతో చేసినాం కదా.
ఆ మనిషికి పిలిచినారా నేను ఇప్పుడు ఫోన్ చేసి కొట్లాటవుతుందని.
నాకెందుకు ఫోన్ చేసిర్రా? చేసిర్రా ఫోన్ పని? టైం పాస్ చేస్తుర్రా మీరు?
వెయ్యన్నా ఎయ్ పచ్చకాయలు కొట్టు.
అన్నా, ఒక్క నిమిషం అన్న.
అరే ఆయన పని ఒప్పుకొని వచ్చి పిచ్చోళ్ళైరా మీరు?
టైం పాస్ కర్రా నేను.
అరే నేను మీరు ఏంద్రా? అరే ఇక్కడ రా, లోపల రా, ఇక్కడ రా, ఇక్కడ రా, రోడ్డు మీద మొత్తం గలీజ్ ఉంటుంది. అందరు కూర్చుంటారు. మంచి
నాకేం తెలుసా నన్ను?
నేను ఆయనకు ఫోన్ చేసినా మళ్ళీ ఏం చేయాలంటే అరే బుద్ధిరా గిద్దిరా అంటే నేను ఫోన్ చేసినా నేను.
ఎందుకు చేసినావు ఆయన పైన?
అన్న రియాలిటీగా చేసినాం అన్న మేము కొంచెం.
ఏం రియాలిటీ రా?
మీరు చేస్తారా అన్న రీల్?
ఆయన ఎంత కోపంలో వచ్చిండు ఏమన్నా చేసేస్తే
సిగ్గుండాలరా.
పోరా పో, పో. అరే మీరేనా, మీరు ఏడుంటారు? అవునా, మీరు అంత అంత ఏంది మళ్ళా? ఏదో ఇప్పుడు ఆయన సీరియస్ అయ్యి మీకు ఏమైనా వేసేస్తే ఏం చేస్తుండే?
మేమే కోపంలో ఎట్లుంటది చెప్పు.
మజాక్ మజాక్లా సీరియస్ ఆ? కోపంలో ఆయనకు అనవసరంగా పిలిచినామా? ఇప్పుడు ప్రాంక్ అంటే నేను ఓపికతో ఉన్నా, నాకు కొంచెం అనిపించింది. దాని తర్వాత మీరు ఎప్పుడైతే బండి అన్నారు నాకు డౌట్ వచ్చింది.
చెప్పులేసుకో.
అరే మీరు ఆయనకి ఎందుకు పిలిచిర్రా?
ఏ అవసరం లేదు నాకు, కోపం రాని నాకు. ఫోన్ इनके वास्ते मेरे को कहीं को करा मेरे को फोन टाइम पास कर रहा।
అరే మా సైమే नहीं మాలూమ్. అరే నాకు తెలియదు అంటే వాళ్ళు నిజంగా కొట్లాడైతుంది
లేదురా నీకు సారీ చెప్తున్నా ఇంకా. నేను ఎన్నో స్కూల్ దగ్గర ఉన్నా, బాబాని తీసుకురాని ఉరికొచ్చిన తెలుసా నేను. బాబాను వదిలేసి ఉద్దరిందారా నీకు?
అన్న ఈయన
అన్నా ఇద్దరం కలిసి చేసినాం. అన్నా,
నాకు తెలియదు అన్న, ఉండమని చెప్పారు ఖాళీ.
లేదు ఇప్పుడు అరే రేపటి రోజు సీరియస్ అవుతా మంచి వస్తారా రా?
శశి ముందు ఫోన్ చేసినప్పటికన్నా మరి చెప్పొద్దా?
అరే నేను జస్ట్
నువ్వు నాకు చెప్పొద్దా? నేను వాళ్ళకే అది చేస్తుండగా.
ఉండమని చెప్పిరా అన్న, అంతే.
మేము మాకు చేసి ప్రాంక్ ఇట్లా ఇస్తుందన్న మీ పైన.
చెప్పురా ఆయనకి ఏం చెప్తారు?
అన్న
ఆయన సంధాయించండి.
సారీ రమేష్ అన్న.
ఇంకోసారి నాకు ఫోన్ చేయదు.
రమేష్ అన్న సారీ అన్న.
అరే మా మనిషి అంత ఎట్లా వచ్చింది చూసినావా నువ్వు? ఆ? పిచ్చోనాయనా ఏందిరా?
అవసరం లేదు, ఫోన్ చేసి అవసరం లేదు. ఇంకోసారి ఏ బాబు నువ్వు జరుగు, ఏ జరుగుమా, నువ్వు చాలా టూ మచ్ చేసినావు నువ్వు. నేను నీ గురించి నీకు చెప్పగా ఉరికొచ్చాను.
అన్న మీకు అందుకని చెప్పలేదు అన్న, అన్నకు చెప్పినామన్నా.
లైక్ చేస్తా వాళ్ళు ఉరికొచ్చాను. నేను రాకపోతే ఇమ్రాన్ చెప్తా కూడా ఎందుకు వచ్చినా తెలుసా? దీనికోసం వచ్చిన.
పాప
ఊరని కొట్టినా నాకు ఎంత బాధ అనిపించింది.
సారీ అన్న.
ఏం సారీ రా, కుక్క లెక్క చేస్తావు అన్ని.
అయిపోయిందన్నా.
ఏ?
అరే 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 అన్న
అరే కొంచెం ప్రేమ అనేది ఉంటదిరా, అది కాపాడుకోవాలా మీరు. ఇట్లా చిన్న చిన్న దానికి ఇట్లా వేసుకుంటాను నేను.
आइंदा नहीं करना मैं तो फोन नहीं करना।
అరే మైనైజీ ఉనే నిజంగా అయింది అనుకున్నా నేను.
అభి తలకు
నిజం అనుకొని ఫోన్ చేసినామన్నా మేము కూడా. వాళ్ళు చెప్తే వింటలేరు.
నిజమేంద్రా వే, వాడంటే నేను ఫోర్ మన లైక్ చేస్తానే వాడిని, వాడు నాకు కొట్టిరట ఎంత బాధ అనిపిస్తుంది.
అవు, మాకు కూడా అదే మంచిగా అనిపిస్తలేదు నేను పిలిపించి ఇట్లా.
నాకు కూడా చేసిర్రు, నీ ఒక్కని కాదు, నాకు కూడా చేసిర్రు.
మేము
అరే నువ్వు వీడియో ఏదో చేసుకుంటావు, నన్ను ఎందుకు గుంజినావు ఇలా? తప్పు కదా చేయడం.
తెలుసు వీడియో అని చెప్పి.
ఏమని సాలే నాకు చెప్తున్నా, నా మీద
నిన్ను ఇరికిస్తుండు చూడు మెల్లగా అటు ఇటు చేసి.
కాలిపిల్లి చేసినా నేను నిజంగా అవుతుందేమో అనుకోని చేసినా నాకు. ఒకడు పోయి ఒకడు పెద్దగా అయిపోతుండే అది కొంచెంసేపట్లో. గాయ్స్ చూసిరు కదా,
ఏం చేయలేరు అన్న,
ఏం చేయలేరు కూడా.
ఇమ్రాన్ అన్నకే కాదు, మాకు కూడా
సరే, ఇప్పుడు రేపటి రోజు కొడతారు నీకు, అప్పుడు నేను కూడా రాను అంటే నేను కూడా
రమేష్ అన్న వచ్చిండు,
రమేష్ అన్న వచ్చిండు, రమేష్ అన్న వచ్చిండు.
అదే కాదు, అదే. ఈడ కూడా ఒక బ్రెయిన్ ఉందన్న, దీనికి కూడా ఉంది ఒకటి.
అదే వీళ్ళంతా మొత్తము అది ఏమైపోయింది తెలుసా?
నువ్వు వచ్చిన brain తోనే నిన్నే కొట్టినా అన్న.
అరే అవునా భయ్, ఎంత బ్రెయిన్ అయినా ఉండని మాకు కూడా వస్తది. మా మేము చేసేమో ఏడుస్తురు, ఏడుస్తురు మేము చేస్తే.
ఏడుస్తారు మేము. మేము చేస్తే మేము చేస్తేనేమో వాళ్ళు ఇలా పిలిపిస్తారు.
రేపటి రోజు రోడ్డు మీద నిజంగా అయితే చూడు ఏదన్నా.
ఈడు కొట్టిండా, ఈడు కొట్టిండా, ఈడు కొట్టిండా, ఎవడు కొట్టిండు?